తమ న్యాయ పోరాటాన్ని ఉధృతం చేసిన లగచర్ల బాధితులు రేవంత్ రెడ్డి సర్కార్ పోలీసులపై ఫిర్యాదు చేశారు. రైతుల అరెస్టులపై తక్షణమే విచారణ జరిపించాలని, బాధితులకు వెంటనే సహాయం అందించాలని కోరారు. అటు కేటీఆర్ సైతం ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. సాయంత్రం మూడు గంటలకు ఆయన ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. ఇప్పటికే రైతుల అరెస్టుపై జాతీయ ఎస్సీ ఎస్టీ బీసీ కమిషన్లకు ఆన్లైన్ ద్వారా పంతొమ్మిది ఫిర్యాదులు అందాయి. పోలీసులు తమ పట్ల అమానుషంగా వ్యవహరిస్తున్నారని గిరిజన కుటుంబాలు ఆరోపించాయి. తమ భూములు కోల్పోతామేమోనన్న భయంతోనే నిరసన వ్యక్తం చేశామని చెప్తున్నాయి. కానీ పోలీసులు అర్ధరాత్రి గ్రామానికి విద్యుత్ సరఫరా ఆపేసి మరీ ఇళ్లపై దాడి చేశారని బాధిత కుటుంబాల వారు ఆరోపిస్తున్నారు. తమ వారిని తీవ్రంగా కొట్టి అరెస్టు చేశారని, మహిళల్ని కూడా వేధించారని పేర్కొంటున్నారు. ఈ అంశంలో కల్పించుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమనంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, ఆడవాళ్ళని చూడకుండా, వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా, వృద్ధులను, పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. అక్రమంగా యాభై మంది మీద కేసు పెట్టారు, ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు, అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళని విపరీతంగా కొట్టారు. అలాగే ఇండ్ల మీదకి వచ్చినప్పుడు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా వాళ్ళను హింసించిండ్రు, కొట్టిండ్రు, అవమానపరిచిండ్రు.
तभी हम लोग अच्छे से बस रहा था, हम लोग अच्छे से जी रहा था, लेकिन अभी से ये नौ महीना से हम लोग को तकलीफ है ना, बहुत तकलीफ है हम लोग को। इतना तकलीफ नहीं है, ये खेती करने को नहीं जा रहा है, ये खेती में नहीं करने को दे रहा है। ये अभी कितना आठ दिन से हमारा आदमी लोग भी किधर है करके हम लोग देखने को नहीं गया, बच्चा लोग भी किधर है करके देखने को नहीं गया हम लोग। अभी से इतना मेरा दो बच्चा है, एक लड़की है, मेरा लड़की रो रहा है बोलेगा तो हम लोग को बहुत दुख आ रहा है हम लोग को मेरा।
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేకంగా వారి స్వలబ్ధి కోసము ఆ కొడంగల్లోని లగచర్ల గ్రామంలో ప్రత్యేకంగా గిరిజన వాసులు, మా తండా వాసులందరినీ కూడా వాళ్ళ భూములు, అమాయక ప్రజల యొక్క, రైతుల యొక్క భూములు తీసుకొని అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడానికి ఏదైతే చేస్తుందో ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా లంబాడ సోదరులందరం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రత్యేకంగా లంబాడలు తొంభై శాతం మంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఇవాళ ప్రభుత్వం వచ్చింది. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిగా చేసే మీ దౌర్జన్యం ఇవాళ లంబాడల మీద చేస్తున్నారు.